ముందే వచ్చావా?
హా
బైక్ మీద తిరిగితే భలే ఉంటుంది కదా.
హా.
ఇదిగో ఈ డబ్బులు ఖర్చులు కొంచెం.
ఇదెందుకు?
నీదే డబ్బులు లేవని నాకు తెలుసు, ఉంచు.
ఏ లేదురా, ఒక మేడంని అడిగా ఇస్తానని చెప్పింది.
ఏ ఉంచవే. నైటు బిర్యానీ తినడానికి వెళ్దామా?
హా,
మీ పిన్నికి తెలియకుండా బయటకు వచ్చే.
సరే.
ఇందులో డబ్బులేవి? మామయ్య మామయ్య మామయ్య, ఇందులో డబ్బులు. మామయ్య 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 డబ్బులు. మామయ్య మామయ్య మామయ్య.
ఏమైందిరా?
దాచుకున్న డబ్బులు మొత్తం మావయ్య తీసుకున్నాడే. ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఆ డబ్బులు మొత్తం ఉంచి నిన్ను బాగా చూసుకుందాం అనుకున్నానే. ఒక పూటే తినేవాణ్ణి. ఒక్కోసారి మంచి బట్టలు కొనాలన్నా డబ్బులు ఖర్చు అయిపోతాని అలానే దాచేవాణ్ణి. ఎంత కడుపు మార్చుకుని దాచుకున్నా మొత్తం చ.
వదిలేరా, మా పిన్ని మీ మావయ్య గురించి తెలిసిందేగా.
ఇంకెంతకాలమే, ఇంకెంతకాలం?
అయితే ఏం చేద్దాం చెప్పు?
నా వల్ల కాదే, ఇలా బతకలేమే.
మరేం చేద్దాంరా, మన బతుకులు ఇంతే.
ఓ పని చేద్దాం, వీళ్ళని వదిలి ఎటైనా వెళ్ళిపోదామే.
అరే బయటికెళ్ళి మనం ఎలా బతుకుతాంరా?
నన్ను నమ్మే, నిన్ను నేను బాగా చూసుకుంటానే. వీళ్ళని వదిలి ఎటైనా వెళ్ళిపోదామే, ప్లీజే.
పన్నెండు వేల కన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఇవ్వలేను రాజు ఈ బండికి. ఫోన్పే కొడతాను.
నన్ను క్షమించు. హలో
హలో రాజు, నేను సంధ్యని.
ఈ ఫోన్ ఎవరిది?
నాదే, మా మేడం గారి పాత ఫోను వాడుకోమనిచ్చారు.
ఎందుకు తీసుకున్నావు?
ఏ
మనం ఊరు వదిలి పారిపోతున్నాం కదా, ఆ ఫోన్ మన దగ్గర ఉంటే ఎవరైనా మనల్ని పట్టేసుకుంటారు కదా.
మనల్నెవరు పట్టుకుంటారు రాజు? ఆ సర్లే, వెళ్ళేదారిలో ఎక్కడైనా పడేద్దాం, మనం కలిసే వరకు పనికొస్తుంది.
సర్లే, ఇలానే అంటావు. ఎప్పుడు బయలుదేరుతావు?
మా పిన్ని బయటికెళ్ళింది, ఒక పది నిమిషాలు వస్తుంది. వచ్చాక నేను బయట గడియ పెట్టేసి వచ్చేస్తా.
సరే, వీధి చివరిలో వెయిట్ చేస్తా.
నాకు చాలా భయంగా ఉంది రాజు.
ఎందుకు సంధ్య, నేనున్నాను కదా.